Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఐదవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Hundred rupees to one seventy rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట డెబ్బై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. One seventy rupees to two seventy rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కలకడలో రెండు వందల డెబ్బై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two seventy rupees to three fifty rupees first quality. ఇక ఈరోజు కలకడలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల డెబ్బై రూపాయలతో ఒక ఐటము, నాలుగు వందలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడింది. ఇంతవరకు జరిగిన ఆక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే మూడు వందల నుంచి మూడు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. Three hundred rupees to three eighty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ఎనభైతో ఒక ఐటము, నాలుగు వందలతో ఒక ఐటమ్ అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఈ రెండు మార్కెట్లలో యాక్షన్ అయితే కంటిన్యూలో ఉంది. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారమే ఈ ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.